నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, నేను బయో ఎంజైమ్ చేసానే కానండి అస్సలు వాడలేదండి. నాకు వాడే పని కూడా ఇప్పుడు వరకు రాలేదు. ఇప్పుడు మనీ నేను నిమ్మకాయలు అయితే తెచ్చానండి. నేను శ్రీనివాసుని సేవకే చిన్న తిరుపతి వెళ్తున్నాం కదండి, అక్కడ చాలా చవకండి. అయితే కోతికి కొబ్బరికాయ దొరికినట్టు చాలామంది ఇవి చాలా చవకని అనుకుంటారు. నేనైతే చాలా తెలివిగా తెచ్చుకున్నాను అనుకోండి మన మొక్కలకి. కానీ ఇంటికి పట్టుకెళ్ళి ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటివి కొనుక్కుంటున్నారండి. వేస్ట్ అండి. ఎందుకంటే ఇవి ఇరవై రూపాయలకి కొన్నాం. అయ్యి బాబు పెద్ద పెద్ద కవర్లో ఇరవై రూపాయలకి ఇచ్చేశారు అని మన వాళ్ళు అయితే పరిగెట్టేసుకుంటున్నారు. కానండి మన వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే, ఈ నిమ్మకాయ దోమపోటు కాయలు. ఎందుకంటే అండి, మేము బత్తాయి పెంచాం కాబట్టి ఈ సంగతి మాకు తెలుసు. ఈ దోమపోటు వచ్చాక ఒక రోజు రెండు రోజులకి చెట్టు నుంచి కాయ రాలిపోతుందండి. ఆ కాయల్ని కవర్లు పెట్టి చక్కగా అమ్మేసుకుంటున్నారు. అయితే నేను కొన్న ఇరవై రూపాయలకినండి నాకు ఇందులో బాగున్న కాయలు ఒక రెండు కాయలు ఉన్నాయండి. వామ్మో, ఈ రెండు కాయలు ఇరవై రూపాయలా చెప్పండి, అంతే కదా. బాగు మనోళ్ళు ఇప్పుడు నిమ్మకాయలు కొనుక్కుంటే మూడు నెలల వరకు జాగ్రత్త చేసే చిట్కాలు చాలామందికి ఉన్నాయి. మీకు తెలుసు కదండి, యూట్యూబ్ ఛానల్లో బోల్డ్ మంది చెప్తున్నారు. మూడు నెలలు దాసే నిమ్మకాయలు ఆరు రోజులకే పాడైపోయినాయండి. నేను కూడా ఫ్రిడ్జ్లోనే పెట్టాను. ఈ కాయల్ని మీకు దగ్గరగా చూపిస్తాను. దోమ కుడుతుందండి. ఇలా దోమ కుట్టగానే ఈ కాయ దీని సహజ గుణం వదిలేస్తుంది. పచ్చిగా ఉన్న కాయ కూడా పండుగా మారిపోయి ఈ కాయ చెట్టు నుంచి రాలిపోతుంది. అయితే బత్తాయి అయితేనండి చెట్టు కిందండి చాలా కాయలు రాలి ఉండేవండి. రాలి ఉంటే కాయలు కోసేటప్పుడు నేను మా వారిని అనేదాన్ని, ఇంత మంచి కాయలు వదిలేస్తున్నారేటి, ఈ కాయల్ని అందులో వేసేయచ్చు కదా అంటే, ఇవాళ కొనుక్కున్న అమ్ముకునే వ్యాపారస్తుడు రేపు వచ్చి మొఖాన్ని వేసి కొడతాడు ఈ కాయల్ని, ఈ కాయలు ఇవ్వకూడదు, చెట్ల కింద అవే బలం వాటికి ఉంచేయి అనేవారండి. ఆ చెట్టు కింద అలాగ ఉండేవి, అవే మొత్తం నీరు అయిపోయి అయిపోయింది. ఇప్పుడైతే బోలెడంత కంపోస్ట్ చేద్దునేమో, బయో బయో ఎంజాయ్ కూడా చేసేద్దును. ఇది చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మనకి మొక్కలకి సిట్రోజన్ కావాలండి. పూత పూసే మొక్కలకు ప్రతిదానికి కూడా సిట్రోజన్ అవసరం. మనం వీటితో చేద్దామండి, బయో ఎంజైమ్ చేద్దాము. వీటినేమోనండి చాలా రోజులు అయిపోయిందండి, దీన్ని వడకట్టి మనం భద్రపరుచుకుందాము. ఇక మొదలెడదామా, వచ్చేయండి. ఇవి నాకు ఎక్కువ రోజులే అయ్యిందండి, నేను వెయ్యలేదు. కానీ ఇదేమో అరటి పువ్వులతో చేశానండి. ఇది అంతగా ఏం కనిపించట్లేదు, కాకపోతే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి ఉంటుంది. మన మొక్కలకి అన్నీ కావాలి కదండి. అయితే ఇది చూడండి, ఇది ఎప్పుడు తెలియదు కానండి, చాన్నాళ్ళు నేను మూత తీసి పెడుతూ ఉండానండి. ఇంక గ్యాస్ పోయింది కదా అని నేనైతే మూత తీయటం మానేశానండి. ఒక నెల రోజుల నుంచి మానేశానండి. ఎప్పుడు బదలాసిపోయిందో తెలియదు. కాయ అయితే బదలాసిపోయిందండి. నొక్కుతుంటే నీళ్ళు వస్తున్నాయి ఇలాగ అంటుంటే అది అలా ఉంది కదండి. ఇది చూడండి, ఈ కాయ చూడండి, మీకు ఇది ఎలా నొక్కడుతుందండి. ఇదిగోండి, ఇది నొక్కాడదండి. అంటే దీన్ని నిండా గ్యాస్ ఉంది. ఇప్పుడు బాటిల్ని కానీ ఇలాగ ఇలా గుంజామనుకోండి, పడక్కన పేలుతుంది. మీకే చూపిస్తున్నాను, సౌండ్ ఎంత బాగా వస్తుందో మీరే చూడండి. అమ్మో, ఎంత సౌండ్ వచ్చిందో చూసారా. ఇప్పుడు బాటిల్ నొక్కాడుతుంది చూసారా. దీన్నండి మనం ఇలా మూత, చిన్న మూత ఉన్నదాన్నే చూసుకోవాలండి. చూసుకుని ఇలా మనం ఒక లీటర్ నీళ్ళు వేసుకోవాలండి. మనం ఇవి మూడు వంతులు ఉన్నాయనుకోండి, ఒక వంతు బెల్లం వేసుకోవాలండి. ఇవన్నీ కూడా ఈ బాటిల్కి సరిపోతుందండి. ఇది రెండు లీటర్ల బాటిల్. ఇలా మనం ప్రతిసారి మూత రోజుకు ఒక్కసారి, రెండు రోజులకు ఒక్కసారి మూత తీసుకుని ఇలా బిగించేయాలి. అలా అని మీకు డౌట్ రావచ్చు, మూత తీసేస్తే లూజ్గా పెడితే బాగుంటుంది కదమ్మా, ఇంత బాధ ఎందుకు అని మీకు డౌట్ రావచ్చు. అయితే మనకి ఇది గ్యాస్ ఉత్పత్తి అవ్వి ఈ గ్యాస్ వల్లేనండి బయో ఎంజైమ్ మనకు తొందరగా అవుతుంది. అందుకే మనకి దీనికి అటు ఊపిరి జలపకుండా బిగించి ఉండాలి, అప్పుడప్పుడు ఎక్కువైందని కొంచెం వసూలు చేస్తూ ఉండాలి. అయితేనండి ముందుగా మనం కలపడం కాదు కానండి, మనం దీన్ని జాగ్రత్త అయితే చేద్దామండి. అయితే ఒక్కొక్క దాంట్లోనే ఒక్కొక్కటి ఉంటుంది అంటున్నారు. ఇవి గిన్నెలు తోముకుంటానికి కూడా చాలామంది వాడుతున్నాము అంటున్నారు. నేనైతే వాడలేదండి. కొంచెం మనం తీసుకుందాము. ఇదేమోనండి తొక్కలతో చేశానండి, ఆరెంజ్ తొక్కలు. ఇదేమోనండి కమలా కమలాపండు అండి, కమలాపండు తొక్కలతో చేశానండి. ఇది కూడా కమలాపండు తొక్కలో కుళ్ళిపోయిన వాటిని కూడా ఉపయోగించాను. ఇది మనకే ఫ్లోర్ క్లీనింగ్ చేసుకోవటానికి గిన్నెలు తోముతా కూడా ఉపయోగపడుతుంది. ట్రై చేస్తానండి నేను. బనానా కూడానండి మనం ఇప్పుడు ఇందులో వేసేసుకుందామండి. ఇలా మనకి దొరికినవండి, మీకు ఏవి దొరికితే అవి, ఇవే కావాలని అస్సలు పరుగులు పెట్టొద్దండి. చాలామంది ఏదో వీడియోలో మేము ఏదో చెప్తామండి, మాకు దొరికింది, అది ఎక్కడుంది ఎక్కడుంది అంటున్నారండి. అసలు అలా అనొద్దు, మీకు ఏవి దొరికితే అవి చేసుకోండి. ఇక్కడ నేను అరటి పువ్వు దొరికింది, కూరకు తెచ్చుకుంటాం కదండి, ఆ అరటి పువ్వు అండి ఇది దొరికింది చేశానండి. ఇది కూడా మంచి ఉపయోగాలు. అరటిపండు తొక్క గురించి చెప్తున్నారు కదండి, అలానే ఇవి కూడా మనం అలానే పనికొస్తుంది.
కదండి. తర్వాత మనకి కమలా పండు తొక్కలు కానీ, మామిడి తొక్కలు కానీ, అన్ని రకాల కూరగాయ తొక్కలు అవి కూడా వాడుకోవచ్చండి. మంచి ఉపయోగాలు ఉన్నాయి. ఇలా మనకి ఏది దొరికితే అది ఉపయోగించుకోండి. నేనైతే ఇక్కడ ఈ రెండు కలిపేద్దామండి. అన్నీ ఒక్కొక్కసారి ఒక్కోటి ఇచ్చే కంటేనండి మనం ఇలా కలిపి ఇచ్చామనుకోండి మంచి ఉపయోగాలు ఉంటాయి. ఈ నిమ్మకాయలండి మనకి ఇలా పాడైపోనియే కాదండి, కనీసం మనం ఏమైనా పచ్చడి పెట్టుకున్నప్పుడు తొక్కలు ఉంటాయి కదండి, ఆ తొక్కలతో కూడా చేసుకోవచ్చు. మన ఇంటి కూరగాయల్ని కూడా ఉపయోగించుకుని ఇలానే చేయొచ్చు. నాకు ఇక్కడ నేనైతేనండి చాలా చౌకగా వస్తున్నాయి కదా, మన మొక్కలకి ఏదో ఉపయోగించుకుందాం అన్న ఉద్దేశంతో నేను ఈ నిమ్మకాయలను అయితే కొనటం జరిగిందండి. ఇక్కడ లీటర్ నీళ్ళు తీసుకున్నామండి, రెండు నిమ్మకాయలు అయితే తీసుకున్నాను. ఈ మన గిన్నెలు వాష్ చేయటానికి కానీ ఇవి ఇవి బాగా పనికొస్తాయండి. తొక్కల కంటే ఈ నిమ్మకాయ అయితే బాగా పనికొస్తుంది. దీంట్లోనే మనం తయారు చేసుకుని వాడుకుందాం. ప్రస్తుతానికి అది కూడా వేద్దామండి. ఇవన్నీ వేస్తూ కూర్చుంటే మొత్తం ఇదే ఉంటుంది మన వీడియోలో. అయితే లీటర్ నీళ్ళు అనుకుందామండి. ఇక్కడ మనకు ఒక ఇరవై నిమ్మకాయలు తీసుకున్నామండి. మూడు వందలు అనుకుందామండి నిమ్మకాయల్ని. మనం ఇక్కడ వంద గ్రాములు బెల్లం అయితే వెయ్యాలి. అయితే ఇవాళ మనకి తడి తగిలినా పర్వాలేదండి, కొన్ని నీళ్లు కలుపుకొని కూడా మనం వేసుకోవచ్చు. బాగోలేని బెల్లాన్ని కూడా వాడుకోవచ్చు. ఇక్కడ నాకైతేనండి నీరు వచ్చేసింది ఈ బెల్లం. మన ఇంట్లో ఇంకేది పాడైపోయిందంటూ లేదండి, ఇంక అన్నీ కూడా మన మొక్కలకు ఉపయోగపడతాయి. మీరేం బెంగెట్టుకోవద్దు, ఏది పాడైపోతుందా అని చూడండి. కానీ దీంట్లో మాత్రం తడి తగలకుండా చూసుకోవాలి. మనం ఇలా వేసేద్దామండి. బెల్లాన్ని ఇలా వేసేసాను. ఇంకా కొంచెం ముక్క వేద్దాము. ఇవన్నీ కూడా వేసేద్దాం. మనకి ఇలా వేసేసాం కదండి, ఇన్ని నీళ్ళు మొక్కలైతే ఇంత పైకి వచ్చేసిందండి కదా. మనకి గ్యాస్ ఎలా తయారవుతుంది? అందుకైతే ఓ పని చేద్దామండి, మనం కొన్ని అయితే తీసేద్దాం, కొన్ని నీళ్ళు తీద్దాం. ఇలా నీళ్ళు తీసేసి అయ్యో ఏం చేయాలని ఏం కంగారు పడకండి, ఇవి ఇప్పుడు మన మొక్కల్లో కూడా వేసేసుకోవచ్చు. మనకి మొక్కలకు నీళ్ళు వేస్తాం కదండి, ఆ నీళ్ళు వేసినప్పుడు ఆ నీటిలో వేసేసుకోవచ్చు. మీకు ఇంకో చిట్కా చెప్తానండి, మంచిది. పూత మన ప్రతి మొక్క పూత రాలిపోతుంది ఉంటే మీరు ఇవి వేసుకోండి. ఇవి లేదు అంటే మాత్రం ఏం వెయ్యాలో ఏం చెయ్యాలో కూడా నేను ఈ వీడియోలో చెప్తానండి. చిన్న చిట్కా అండి, దానివల్ల కూడా మంచి పూత అయితే మనకి మన సొంతం అయితే అవుతుంది. ప్రతి పువ్వు కాయగా మారాలంటే ఏదో ఒకటి చెయ్యాలండి. చిన్న చిన్న మాయ చేసి మొక్కల్ని మనం మైమరిపించాలి కదా.
ఇదిగోనండి, ఇంతవరకు వేసాం కదా, సరిపోతుందండి. మనం చేయవలసింది ఏంటంటే రోజుకొకసారి, ఎందుకంటే ఇది నిమ్మకాయ కదండి, రోజుకొకసారి మనం మూత తీసి బిగించాలి. కానీ ఇప్పుడు మాత్రం ఊపిరి జలపకుండా మూత అయితే పెట్టాలి. అయితే ఇది వేసవికాలం కాదు కాబట్టి అండి ప్రతిరోజు తీయవలసిన పని లేదు. వేసవి అయితే రోజు తీయాలి, ఇప్పుడు ప్రతిరోజు తీసే పని లేదు, రెండు రోజులకు ఒకసారి తీస్తే సరిపోతుంది. కానీ ఎందుకన్నా మంచిదండి, రోజుకొకసారి తీసి చూద్దాం ఏమైపోయింది. నేనైతేనండి దీన్ని ఎదురుగుంటా, అంటే ఎండలో పెట్టకూడదండి, దీన్ని ఒక చెట్టు మొదలను పెట్టుకోవాలి కనిపించేటట్టు. ప్రతిరోజు మనకు ఆ డబ్బా కనిపిస్తేనే గబుక్కుని తీసి మూత తీసి పెడుతూ ఉంటాం, లేదంటే మర్చిపోతామండి. ఓయ్, ఇంత బెల్లం ముక్క అండి, ఇలా ఒక నాలుగు లీటర్ల నీటిలో చిన్న బెల్లం ముక్క ఇలా వేసేసుకోండి. ఇలా వేసేసుకుని ఏవి మీకు పువ్వులు పుయ్యాలి అనుకుంటున్నారో ఆ ప్రతి మొక్కకి కూడా మీరు వేసేసుకోవచ్చు. అలానే ఈ నీళ్ళు ఉన్నాయి కదండి, మనం ఎగస్ట్రా నీళ్ళు తీసేసాం కదండి, ఆ నీళ్ళు కూడా ఇలా వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ నీళ్ళు ఆ నీళ్ళు మనకు ఉన్నాయి కాబట్టి వేస్తున్నాను, మీకు లేని వాళ్ళు బెల్లపు నీళ్ళు వేసుకోండి. మీరు ఏ మొక్కలు మీకు పువ్వులు పుయ్యాలి అనుకుంటున్నారో ప్రతి మొక్కకే వేసుకోండి. ఇటు ఒక పక్క ఏమో అండి మనకి నిమ్మకాయ తగిలింది, మరో పక్క బెల్లం. అబ్బా ఏమి రుచి అండి! ఎండ నుంచి వస్తే మనకి ఎలా అనిపిస్తుంది, ఈ నీళ్ళు తాగితే అమ్మయ్య అనిపిస్తుందా లేదా? అలానే మొక్కలకి కూడా అనిపిస్తుందండి. మంచి ఎండలో కూడా ఈ నీళ్ళు వేయచ్చు. నేను ఎలాంటి చిట్కాలు చేసే ప్రతి మొక్కనే పువ్వులు పూసే ప్రయత్నాలు అయితే చేస్తాను. మీకు ములగ చెట్టు ఉంది, అది ఇలాగుంది, చిన్న మిగిలిపోయిన నిమ్మకాయ నీళ్ళు. ఇప్పుడు మనకి ఈ బెండ చెట్లు కూడా పూతకొచ్చేసినాయి అండి. లైట్గా వేస్తున్నాను. ఇలా ప్రతి మొక్కకి కూడా ఈ నీళ్ళు అయితే వేయచ్చు. మనకి వర్షం వచ్చి తేమగా ఉంది కదండి, ఈ తేమగా ఉన్నప్పుడు వేస్తే అండి మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. మనకి అంజూరా కూడా చాలా బాగా వచ్చింది, స్టార్ ఫ్రూట్ కూడా కాయలు అయితే నిలబడ్డాయండి. బెల్లం అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. అందుకేనండి ఓడబ్ల్యూడిసి పత్తి మొక్కలకి వెయ్యాలని వేస్తూ ఉంటాను నేను. ఇందులో అయితే ఓడబ్ల్యూడిసి వేయలేదండి. హస్తమ ఇలా మనకి ఇగోండి, ఇలా మన కిచెన్ వేస్ట్ వేసిన డబ్బాలో కూడా ఇది వేసుకోవచ్చండి. బెల్లం కలిపింది తొందరగా మనకి ఇక్కడ కంపోస్ట్ అవటానికి కూడా ఉపయోగపడుతుంది. చూసారా ఎన్ని ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో. అందుకేనండి నేను ఓడబ్ల్యూడిసిలో బెల్లం వేస్తాం కాబట్టి అన్నిటిలోనే అది వేస్తే బెల్లం వేయవలసిన పని లేదు. మీకు అది ఉంటే ఇలా బెల్లం వేయవలసిన పనే లేదు. అరటి చెట్టు కూడానండి చాలా బాగా వచ్చింది నాకు ఇందులో కుండీలోని. మా వారు అంటున్నారు అన్నిటికంటే ముందు ఇదే వేసేద్ది గెల అంటున్నారు. చూడాలండి, వేసేద్దేమో మరి చిన్న మొక్క.
మనమండి ఇవాళ ఈ డబ్బాలతో పని లేదండి. ఇప్పుడు తయారు చేసిన డబ్బా ఉంది కదండి, దీని మూత ఇంట్లో ఉంది, పెడతాను. దీంతో పని లేదు, దీంతో పని లేదు. మనం ఇది జాగ్రత్త చేసుకుంటున్నామండి. ఇవాళ వడకట్టాను కదండి, ఇది సరిపోతుంది. అసలు ఇవాళ వీడియో ఎందుకు చేస్తున్నానో చెప్పనా అండి. ఒక పక్క నిమ్మకాయలు ఉన్నాయని, మరో పక్క మా ములగ చెట్టు ఎందుకో కానీ అలిగిందండి. మీకు నమ్మరో, ఒక గంప ఉంటాయండి పువ్వులు, కానీ ఒక్క కాడ లేదండి. చూడండి ఎలాగ అడ్డంగా బుర్రూపుతుందో. దానికోసమని నేను ఇది వేద్దామని వచ్చాను. ఇందులో ఇంట్లో నిమ్మకాయలు ఉన్నాయి, ఇంకెందుకు వీడియో చేసేస్తున్నా. వడకట్టాం కదండి, దీన్ని వేస్తున్నానండి. దీనికి ఈ నీళ్ళు సరిపోతాయి. చూసారా ఎంత లేహం అయిపోతుందండి కమలా పండు తొక్కలు ఇవన్నీ కూడా. ఇలా మనం కొంచెమే వేసాను, ఇదంతా కూడా మనం మొక్కలకి వేసేయచ్చు. ఇలా కొంచెం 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 కలుపుకొని వేసుకోవాలి, ఎక్కువ వేయొద్దండోయ్. మనకి ఇది లెక్క ఏంటంటే అండి, ఇది లీటర్కే ఐదు ఎంఎల్ అండి మనం ఇవి ఈ లిక్విడ్ వేసుకుంటేనే. ఇది మాత్రం నేను చేతి ఉజ్జాయింపుగా ఒక నాలుగు లీటర్ల నీళ్ళు ఉంటాయి, ఒక ఇంత వేసా. ఈ తుక్కు అంతా కలిసండి, ఇది ఉంది కదండి మనకి, ఇది ఒక ఇరవై లీటర్లో ముప్పై లీటర్ల నీటిలో కలుస్తుందండి. అంటే మనకి ఇవాళ తోటంతా వేసేయచ్చు. వేసేద్దామండి. అయితే ముఖ్యంగా ఈ ములగ చెట్టు పూత గురించే వచ్చానండి. అలా అయినా ఈ నిమ్మకాయలు ఉన్నాయని వీడియో అయితే చేసేస్తున్నా. ఇవాళ ఇది వేస్తున్నాను కదండి, మన ఓడబ్ల్యూడిసి వేసి రెండు రోజులు పోయాక ఇది వేద్దాం అంతే. రెండు రోజులు అయితే వస్తుందండి నాకు వడకట్టింది. అయితే ఇది ఎన్ని రోజులు వస్తుందో మీరే చూడండి. నాకు ఇది చేసిన కాడి నుంచి నాలుగో నెల అండి ఉండొచ్చు, నాలుగు నెలలు అయ్యి ఉండొచ్చు. వేసవికాలంలో చేశాను ఇది నేను, వేసవికాలానికి ముందే చేశాను. ఇవి ఇప్పటికి వాడే అవసరం కూడా రాలేదండి నాకు. చూడండి నాకు ఎన్ని రోజులు వస్తుందో చూడండి ఎలా ఉన్నాయో, మీరు నమ్మరు. అసలు ఇది ములగ పువ్వు అంటారా లేకపోతే మల్లె పువ్వు అంటారా, మీరే చెప్పండి. అసలు మీరే అడగండి ఎందుకు ఈవిడి కాయలు కాయట్లేదో. ఒక్కొక్క కాయ ఎంత ఉంటుందో తెలుసా అండి, ఒక మీటర్ ఉంటుందండి. ఇది కొమ్మతో వేసిన చెట్టు మన తోటలో ఇప్పుడు ఫస్ట్ టైం అయితే కాదు, చాలాసార్లు కాసింది. అయితే తక్కువ కాసిందండి. నేను ఈ డబ్బాలో రీపోర్ట్ చేయకముందు కాసింది. ఇక కాస్తుందండి, మరి ఏవో అవకాశం ఇవ్వాలి కదా. నేను అది నేను వేసింది వంద లీటర్ల డ్రమ్లో హాఫ్ అండి. అయితే ఇక్కడ రెండు టమాటాలు ఎట్టానండి, రెండు బెండ ఎట్టానండి.
దీంట్లోనేమోనండి మన పచ్చిరేయి తలకాయలను అయితే కప్పెట్టానండి. అవి వేశాకనేనండి పూత అయితే స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు ఈ పుల్లటి ద్రావకం ఆ కిచెన్ కంపోస్టులో తయారయ్యింది అనుకోండి, ఇంకా దీనికి పరుగే పరుగండి ములక్కాయలు కోసుకోవటానికి మనం కాస్తుంది. నాకైతే నమ్మకం ఉందండి. ఈ బెండ చెట్టు నా ఎంత ఉందండి, కిందనేమో ఒక అడుగు ఎత్తుందేమో, అంటే నాలుగు అడుగులు ఎత్తుందండి ఒక్కొక్క చెట్టును. ఇప్పుడు పూత అయితే స్టార్ట్ అయ్యింది, పెద్ద పెద్ద బెండకాయలు అయితే కాస్తుంది. దీన్నే ఏనుగు బెండ అంటారేమోనండి. రెండు ట్రైల్లో మనకి ఒక ఎనిమిది పది మొక్కలు ఉన్నాయి. కాసినవి అంటే ఇవే చాలండి, నాలుగు బెండకాయలు కూర అయితే అయిపోతుంది. అంత పెద్ద పెద్దవి. వీటికి కూడా ఇప్పుడు ఇస్తానండి ఆ నీళ్ళే. వీటికి కూడా మంచి చిగుర్లు రావాలి అన్నా, మనకి పూత కావాలి అనుకున్నా మనం ఇలాంటివి చిన్న చిన్నవి ఫాలో అవ్వాలండి. ఇలా అవుతేనే మనకి ఇది పూత కొమ్మ వస్తుంది, మంచి కాపు మనకి. చిన్న ఇది ఎంత అండి, చిన్న బెల్లం ముక్క, ఆ బెల్లం ముక్కకే మంచి పూత అయితే వస్తుంది. ప్రతి ఒక్కరూ ఇలా చేయండి. మీకు ఇంకో డౌట్ రావచ్చు, ఈ బెల్లం నీళ్ళు వేస్తే చీమలు వస్తాయి కదా అమ్మా అని మీకు డౌట్ రావచ్చు. నేను వేసిన మూడు లీటర్ల నీళ్ళు ఉంటాయండి, దాంట్లో వేసింది ఒక యాభై గ్రాములు బెల్లం. మీరు నోట్లో వేసుకుని చూస్తే అది ఎంత తీపి ఉంటుందో తెలుస్తుంది. మనం తాగే అంత తీపి ఉంటే వెయ్యొద్దు, చప్పగా ఉంటేనే వెయ్యండి. ఎందుకంటే అండి అన్ని నీటిలో ఇంత బెల్లం మొక్క తీపి ఉండదండి. చీమలకి కూడా తీయగా ఉంటేనే తింటుంది. మనకి ఎలా తీయగా కావాలో చీమలకి కూడా తీయగానే కావాలి. అందుకని మనం నీళ్ళు ఎక్కువ బెల్లం తక్కువ వేస్తాం కాబట్టి మనకి చీమలు వచ్చే అవకాశం ఏ ఉండదండి. ఇదిగోనండి మనీ ఇంకో బకెట్ తెచ్చుకున్నాం, ఇగో ఈ కాస్త కలిపేస్తున్నాను. అయితే మీకు మలబెర్రీ చెట్టు పళ్ళు ఎలాగున్నాయో చూపిస్తూ మీకు ఒక చిట్కా చెప్తాను రండి. మలబరీ చెట్టు అండి మనం కటింగ్ చేశాక పూత అయితే స్టార్ట్ అవుతుందండి. అవ్వాక మనం దీన్ని చక్కగా కాయలైతే వస్తాయి. చూసారా ఎలా వచ్చాయో. అయితే ఈ పై కొమ్మల్ని కట్ చేయకూడదండి. మనీ ఈ పండ్లు కోసుకునే వరకు కూడా మనం ఈ పై కొమ్మ పైకి వెళ్ళిపోతుందని ఆకు దూసేయాలి కదా అని ఆకులు కానీ కొమ్మలు కానీ కట్ చేస్తే ఈ సైజు కాయలైతే పెరగవండి. ఇది నా అనుభవంలో చెప్తున్నానండి. అలాగే ఈ చెట్టుకి చేశాను, చేస్తే ఆ చెట్టు కాయలు పెరగలేదు, పక్క చెట్టు కాయలు బాగా పెరిగాయి. అప్పుడు అర్థమైందండి ఈ పై కొమ్మలు తీయకూడదు అని. కాయలు అయితే ఎంత బాగా వచ్చాయో చూసారా. ఉన్నదే చిన్న చిన్న బకెట్లు అండి. చూసారు కదా, చక్కగా కాయలు బాగా వచ్చాయి. వీటికి కూడా మనం ఇప్పుడు వేద్దాం. మనం ఏవైనా లిక్విడ్ ఇచ్చేటప్పుడు అండి రోజు రోజుకి ఇవ్వద్దండి. ఇలా మనకి ఇవాళ ఇచ్చామండి మనీ, పోనీ కనీసం తక్కువలో తక్కువ ఒక మూడు నాలుగు రోజులైతే అవ్వాలండి. అలా అవుతేనే మొక్క, లేదంటే ఇబ్బంది పడుతుందండి. ఓయ్ మించు అన్ని మొక్కలకే కూడా ఇవే వచ్చేస్తాయండి ఇవాళ.
తీపి నారింజ ఉంది, దీనికి వేసేస్తున్నా. మనకి ఈ చిగురులో ఉన్న పేని, చిన్న పేనండి, పచ్చగా ఉంటుంది. ఈ చిగురులను పట్టుకుని అస్సలు ఎదగనివ్వదండి. ఎక్కువగా మీకు కరివేపాకు చెట్టును చూస్తారు, ఎగురుతూ ఉంటుంది. అది ఈ నీళ్లు వెయ్యగానే మరి ఇంకా అవి కనిపించవండి. ఈ చెట్ల మీదకే వాలవు. చాలా మంచి ఉపయోగాలు అయితే ఉంటాయండి. వేసవి కాలం వర్షాకాలమే కాకుండానండి, ఇలా గాలి ఎక్కువగా వీస్తే కూడా చెట్లు ఓడిపోతాయండి. చూసారా గాలికి ఎలా ఓడిపోయినాయో మొక్కలు. మొక్క మొదలనే తడుంది, చెట్టు ఎండలేదు, కానీ గాలికి ఎలా ఒడిలిపోయినట్టు ఉందండి. విపరీతమైన గాలి అండి ఇప్పుడు వరకును. ఇలా మనం ఇలా వేయటం వలన మంచి హనీబీస్ కూడా వస్తాయండి బయో ఎంజైమ్కి. ఎందుకంటే ఇది బెల్లం వేస్తాం కదండి, దాని గురించి ఆ తీపి ధనానికి హనీబీస్ వచ్చి మన తోటలో చక్కగా పాలినేషన్ కూడా చేస్తాయి. ఇదే కాదండి, అసలు బెల్లం ఇంకా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి, మీకు మరో వీడియోలో చెప్తాను. నేను మా తోటలోని పొట్లకాయలు కూడానండి, పొట్లపాదికి కూడా వేశాను. చిన్న చిన్న పొట్లకాయలండి, వీటికి అదే వచ్చింది మొక్క. నాకు ఇది ఫ్రెండ్ ఇచ్చారండి, ఆ వేళ వెయ్యలేదు నేను, కానీ ఆ విత్తనాలు ఎక్కడో మిస్ అయినాయి. కాయ అయితే వచ్చింది రెండు, ఈ పక్కన మూడు ఉన్నాయి. వీటన్నిటికీ కూడా ఇవే ఇచ్చాను. మన మొక్కలకే ఫుడ్ ఏవో కొనాలి, ఏవో చెయ్యాలని చాలామంది అంటూ ఉంటారండి. నేనైతే ఇలా సింపుల్గానే చేసుకుంటాను. చూశారు కదా, పాడైపోయిన నిమ్మకాయలు మన మొక్కలకి ఎంతగానో ఉపయోగపడే మంచి, దీన్ని ఏమనాలి, బూస్ట్ అనాలా, హార్లిక్స్ అనాలా? లేదండి, టానిక్ అనాలి. మా మొక్కలకే మంచి టానిక్ అనే చెప్పాలి. చక్కగా ఇదిగోనండి, మనం ఈ వర్షాకాలం అన్నాలో కూడా ఇంకేమీ వేయక్కర్లేదు, ఇయే సరిపోతుంది. నాకు ఓడబ్ల్యూడిసి ఉందండి, ఇది ఉంది చాలండి. ఇలా వారానికే పదిహేను రోజులకి ఇస్తే సరిపోతుంది. ఇది మనం దీన్ని ఒక మూడు నెలల వరకు దీన్ని మనకు అవసరం లేదండి, దీంతో పని లేదు. ఎదురుగుంటా పెట్టుకోవటం. ఇలా నేను కిందకైతే పట్టుకెళ్ళిపోతానండి, ఎందుకంటే తోటలో అయితే మర్చిపోతాను, వర్షం వచ్చింది అంటే పైకి రాము కదా ఒకరోజు. నేను ఎదురుగుంటా దగ్గరగా వంటగదిలో పెడతానండి, ఏ వాసన రాదండి. మనకి చాలా మంచి రిజల్ట్ ఉంది. మరోసారి చెప్తున్నాను, మూడు మూడు వంతులు మూడు కప్పులు నిమ్మకాయ ముక్కలు ఉంటే ఏ కూరగాయలన్నా సరేనండి, మూడు వంతులు ఉంటే ఒక వంతు బెల్లం, ఒక లీటర్ నీళ్ళు, ఇంతేనండి. ప్రతిరోజు మూత తీసి బిగించటమే. ఇది ఇప్పుడు మనకి గ్యాస్ ఉండదు కాబట్టి ఈ మూతలో పెట్టుకున్నాం కానండి, ఇది చిన్న మూతలో పెడితేనే మంచిది. ఇదేనండి నాకు తెలిసిన కొన్ని విషయాలు నీకు ఈవేళ మీతో పంచుకున్నానని అనుకుంటున్నాను. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. లోకా సంస్థ సుఖినోభవన్, లోకా సంస్థ సుఖినోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా చిన్నారులందరికీ bye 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 చిట్టు తల్లులు, బాయ్ కృష్ణయ్య.